Hi friends, property searching stressful అనుకుంటున్నారా? అఫోర్డబుల్, వెరిఫైడ్, జెన్యూన్ ప్రాపర్టీస్ కోసం వెతుకుతున్నారా? మీ డ్రీమ్ home లేదా స్మార్ట్ ఇన్వెస్ట్మెంట్ కోసం వెతుకుతున్నారా? అయితే ఇక టెన్షన్ పడక్కర్లేదు. మీరు సరైన ఛానల్లోకి వచ్చారు. bhoomitalli properties. మీ డ్రీమ్ home కి దగ్గరయ్యే ప్రతి అడుగు ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. Let's begin today's property tour. ఈ రోజు మీకోసం ఒక three BHK ఇండిపెండెంట్ ప్రాపర్టీని చూపించబోతున్నాము. ఈ ప్రాపర్టీ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసరికి N F C Employees Colony, R L Nagar main road, Nagaram. ఈ home నుంచి పంజాబ్ హౌసింగ్ ఫైనాన్షియల్ ఆఫీస్ దగ్గర్లోనే ఉంది. ఆర్ఎల్ నగర్ మెయిన్ రోడ్డుకి జస్ట్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ లోనే ఈ home ఉంది. అంటే మీకు location wise best connectivity. Shri Chaitanya Techno School just seven fifty meters దూరంలో ఉంది. Rampalli X Road three kilometers and Cherlapally railway station సుమారు ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక ఆలస్యం చేయకుండా ప్రాపర్టీ డీటెయిల్స్ లోకి వెళదాం. ఈ ప్రాపర్టీని సెవెంటీ స్క్వేర్ యార్డ్స్ లో కన్స్ట్రక్ట్ చేశారు. జీ ప్లస్ వన్ పర్మిషన్ కూడా ఉంది. ట్వంటీ ఫీట్ రోడ్డుకి అటాచ్ అయ్యి ఉంది. ఇది south facing property. Elevation simple గా బాగుంది. ఇది ఒక spacious three B H K house. Layout కూడా జీహెచ్ఎంసీ అప్రూవ్డ్. ఎల్ఆర్ఎస్ కూడా పే చేశారు. ఇది హాల్ ఏరియా. టీవీ సెట్ పెట్టుకోవడానికి వీలుగా ఏర్పాటు చేశారు. ఇంకొంచెం లోపలికి వెళితే ఇది kitchen area. Open shelves and ventilation కోసం విండో ప్రొవైడ్ చేశారు. Bore, one water tank and sump ఉంది కాబట్టి వాటర్ కి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కనెక్షన్ కూడా ఉంది. హాల్ నుంచి ముందుకు వెళితే ఇది first bedroom. Shelf work complete అయ్యింది. ఇది కామన్ బాత్రూమ్. గ్రౌండ్ ఫ్లోర్ లో ఓన్లీ వన్ బెడ్రూమ్ ప్రొవైడ్ చేశారు. ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్లు ఉంటే వాళ్ళకి ఈ రూమ్ సూట్ అవుతుంది. ఇక్కడి నుంచి మనం ఫస్ట్ ఫ్లోర్ కి వెళదాం. చూశారుగా ఫ్రెండ్స్, స్టెప్స్ దగ్గరే సంప్ ఉంది. ఈ స్టెప్స్ పక్కనే వాషింగ్ ఏరియా ప్రొవైడ్ చేశారు. ఈ స్టెప్స్ ద్వారా మనం ఫస్ట్ ఫ్లోర్ కి వెళదాం. ఇది బాల్కనీ. మెయిన్ డోర్ నుంచి లోపలికి వెళదాం. మీకు కనిపిస్తున్న డోర్స్ అండ్ విండోస్ అన్ని టేక్ వుడ్ తో చేశారు. ఫ్లోర్ అంతా టైల్స్ తో బాగుంది. ఈ home అంతా ఫాల్ సీలింగ్ వర్క్స్ కంప్లీట్ అయ్యాయి. ఇది హాల్ ఏరియా. టీవీ సెట్ పెట్టుకోవడానికి వీలుగా షెల్ఫ్ ప్రొవైడ్ చేశారు. ఇది kitchen area. All works complete అయ్యాయి. ఇక్కడ ఒక డోర్ ప్రొవైడ్ చేశారు. ఓపెన్ చేస్తే ఇది ఒక స్మాల్ బాల్కనీ. ఇక్కడ నుంచి కాలనీ వ్యూ చూడొచ్చు. ఇక కిచెన్ లోకి వెళితే వెంటిలేషన్ కోసం విండో ప్రొవైడ్ చేశారు. ఇక్కడ నుంచి హాల్లోకి వెళితే కిచెన్ పక్కనే సెకండ్ బెడ్రూమ్ ప్రొవైడ్ చేశారు. వెంటిలేషన్ కోసం విండో ప్రొవైడ్ చేశారు. ఓపెన్ షెల్ఫ్స్ ప్రొవైడ్ చేశారు. ఈ రూమ్ కి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. ఈ రూమ్ కి ఎదురుగానే థర్డ్ బెడ్రూమ్ ఉంది. ఓపెన్ షెల్ఫ్స్ ప్రొవైడ్ చేశారు. అటాచ్డ్ బాత్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. బాల్కనీలో ఉన్న స్టెప్స్ ద్వారా టెర్రస్ పైకి వెళితే ఇక్కడ వాటర్ ట్యాంక్ ఏర్పాటు చేశారు అండ్ వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేశారు. ఇక్కడ్నుంచి మీరు చుట్టూ ఉన్న కాలనీ వ్యూని చూడవచ్చు. ఇదే ఫ్రెండ్స్ ఈ three B H K home tour. Price విషయానికి వస్తే this property is available at just rupees sixty two lakhs only. Plus bank loan facility కూడా అవైలబుల్ ఉంది. More importantly, G H M C approved layout plus L R S fully paid. So Legally no problem. ఈ రోజు చూపించిన ప్రాపర్టీ మీకు నచ్చిందా? అయితే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి కాల్ చేయండి. ప్రాపర్టీ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని ప్రైమ్ ప్రాపర్టీస్ చూడాలంటే వెంటనే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Like and share this video to your friends and family. Next వీడియోలో మరో ఎగ్జైటింగ్ ప్రాపర్టీతో మళ్ళీ కలుద్దాం. Until then, stay tune with Bhoomitalli Properties.